నమస్తే. పుష్ప సినిమా నిజంగా కల్పిత పాత్రలా లేదా నిజమైన కథనా అంటే ఖచ్చితంగా ఇది నిజమైన కథే అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. దాంట్లో కొన్ని సీన్లు మాత్రం ఎగ్జాక్ట్ జరిగినది జరిగినట్టు పెట్టారని చెప్పి కూడా అనుకుంటున్నారు. మొత్తానికి ఆ సీన్లన్నీ ఎక్కడ జరిగాయి, నిజంగా పుష్ప కల్పితం కాదా, ఇది నిజమైన కథనా? అయితే దీని గురించి మనతో మాట్లాడడానికి Sr Journalist Kanaka Durga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, Pushpa 2 కావచ్చు, అయితే పుష్ప వన్ అయితే నార్మల్గా ఆడింది, అది ఓకే. కానీ Pushpa 2 మాత్రం ఖచ్చితంగా ఇది కల్పిత పాత్రలు కాదు, ఇది నిజమైన పాత్రలే, ఇవి సీన్స్ ఖచ్చితంగా పలాని ప్రాంతంలో జరిగాయని చెప్పి కొంతమంది అయితే అంటున్నారు. అవే ఇప్పటికీ రిపీట్ అవుతున్నాయని చెప్పి కూడా అంటున్నారు. నిజంగా ఏం జరిగింది? నిజంగా Pushpa 2 కల్పిత పాత్రలు కాకపోతే నిజమైన కథ ఎక్కడ జరిగింది, అది ఎందుకు ఎక్కడ ఎప్పుడు రిపీట్ అవుతూనే ఉందంటే ఏం చెప్తారు?
అంటే మనకి కథలు ఎక్కడి నుంచో పుట్టవు కదండి, మనుషుల్లోంచే వస్తాయి. అంటే జనం మధ్యలోంచే కథలు పుడతాయి, జనాల్లోంచే పుడతాయి. కాబట్టి ఈరోజు ఈ Pushpa టూలో కొన్ని సీన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కావచ్చు, లేదు నేటి వరకు ఈ జరుగుతున్న అంశాలు ఏవైతే ఉన్నాయో సంఘటనలు వాటి ఆధారంగా తీశారా, ముఖ్యంగా వైసీపీ వాళ్ళు వాళ్ళని బేస్ చేసుకుని ఈ సీన్స్ వచ్చాయా అని మనం ఆలోచించాలి. ఇప్పుడు మనం చూసుకుంటే కనుకైతే ఇవాళ Pushpa టూలో ఒక సీన్ ఉంటుంది, పోలీస్ స్టేషన్లో జరిగే సీను. మనం గత ఐదేళ్లలో పోలీసు శాఖ ఏ రకంగా ఉంది, అసలు పోలీసులు అన్న వాళ్ళు ఏ రకంగా ఉన్నారు, ఒక సిఐడి ఆఫీసర్ కావచ్చు, లేదు ఒక డిఐజీ కావచ్చు, ఒక డీజీపీ కావచ్చు, ఎవరైనా ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళందరూ ఏ రకంగా బిహేవ్ చేశారు. ఒక జత్వానీ కేసు తీసుకుంటే ఒక జత్వానీని ఏ రకంగా కిడ్నాప్ చేసి, అంటే బాంబే వెళ్ళి కిడ్నాప్ చేసి తీసుకొచ్చి వాళ్ళు ఏ రకంగా చేశారు, వీటన్నింటికీ కారణం జగన్మోహన్ రెడ్డేనా? అంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక డబ్బు కోసం, అంటే ఒక వ్యాపారం కోసం ఎంత నీచానికైనా దిగజారుతాడు అనేదానికి తార్కాణం జత్వానీ కేసు. ఒక అమాయకురాలైన అమ్మాయిని తీసుకొచ్చి, వాళ్ళ పేరెంట్స్ని తీసుకొచ్చి, పెద్దవాళ్ళు వాళ్ళ తమ్ముడిని తీసుకొచ్చి ఒక గెస్ట్ హౌస్లో పెట్టి ఆ అమ్మాయికి నరకం చూపించి ఒక Kukkala Vidyasagar అనేవాడు, వాడు ఎవడండి ఆఫ్టర్ ఆల్, వాడు అసలు ఆ పిల్ల భయపడిపోయి, అంటే నిజంగా చెప్పాలంటే అమ్మాయి అదృష్టవంతురాలు, చచ్చిపోలేదు నన్ను అడిగితే, వాళ్ళ అమ్మ నాన్న కన్నీటిని మిగల్చలా. ఎందుకు చెప్తున్నామంటేనండి, ఇవాళ అసలు పోలీసు శాఖ ఇంకా అదే పంధాలో వెళ్తోందా కూటమి వచ్చినప్పటికీ కూడా అనే సందేహం ఈరోజు మనకే కాదు ప్రజలకు కూడా కలుగుతోంది.
అయితే నిజంగా మీరు అన్నట్టుగా అవే కనిపిస్తున్నాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో మనం చూస్తే బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేసిన తర్వాత ఏదైతే హోటల్ రెస్టారెంట్ తీసుకెళ్ళి మరి బిర్యానీ తినిపించడం
తినిపించడం ఏంటండి, అతను పేమెంట్ చేశాడు, అతనికి అసలు ఇవి తీసేస్తే, సంఖ్యలు తీసేస్తే బే అయితే ఏం చేశాడండి, తను తన మనుషులు పిలిపించి తన కార్డ్స్ ద్వారా డబ్బులు పే చేశాడు. అసలు పోలీస్ శాఖలో ఉండేవాళ్ళు, ఒక ప్రభుత్వ ఉద్యోగులు ఒక ముద్దాయి పెడితే తింటారా తిండి?
అసలు ఇది ఎంత అసలు అప్సైడ్ అండి. వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలి కదా. ఎందుకు చెప్తున్నామంటే అంటే వీళ్ళందరూ కూడా ఈ రకంగా తయారయ్యారు అంటే వైసీపీ ప్రభుత్వమే దీనికి కారణం ఖచ్చితంగా.
అయితే ఖచ్చితంగా మీరు అన్నట్టు వాళ్ళందరినీ సస్పెండ్ అయితే చేయడం జరిగింది. దాని తర్వాత ఇంకొక సిచ్యువేషన్ మనం తీసుకుంటే ఏదైతే వెంకటరెడ్డి ఎవరైతే ఉద్యోగ సంఘాలకు సంబంధించినారో తను కూడా ఏదైతే మద్యం సంబంధించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చేసిన దాడుల్లో తను అరెస్ట్ చేస్తే తనకు సంబంధించి దిండ్లు కావచ్చు, పరుపులు కావచ్చు, ఇవన్నీ కూడా చేశారు. అది చూసాం. ఇప్పుడు ఏదైతే Vijay Pal అరెస్ట్ అయిన తర్వాత ఇతన్ని ఏదైతే ములాఖాత్ వేస్తానికి కావచ్చు, ములాఖాత్ కలుస్తానికి కావచ్చు, Vijay Pal కలుస్తానికి సజ్జల రామకృష్ణారెడ్డి గతంలో ఏదైతే సకల శాఖ మంత్రిగా ఉన్న అతను ఇప్పుడు వైసీపీ కోఆర్డినేటర్ కింద పొజిషన్ తీసుకొని మరి వచ్చి కలిశాడు అంటే నిజంగా ఇంత సౌలభ్యాలు కలుగుతున్నాయంటే నిజంగా మీరు అన్నట్టు పుష్ప సినిమాలో కొన్ని సీన్లు మనకు గుర్తొస్తూ ఉన్నాయి.
అవునండి, మనం తీసుకుంటే పుష్పలో ఇప్పుడు పుష్ప ఎక్కడికో వెళ్తాడు, ఆ పుష్ప కింద పనిచేసే ఒక గ్రూప్ ఉంటుంది కదా, అతను ఒక అబ్బాయికి కూడా పెళ్లి కూడా అప్పుడు ముహూర్తం ఉంటుంది, ఆ పెళ్లి కోసం వస్తాడు పుష్ప. ఈలోగా వీళ్ళని అరెస్ట్ చేస్తాడు ఈ Shekawat అన్నవాడు. అరెస్ట్ చేస్తే Shekawat అన్నవాడు బయటకు వెళ్తాడు. ఆ పెళ్లి కూతురు తల్లిదండ్రులు ఏమంటారంటే, ఇదేంటిది ఇతను అరెస్ట్ చేశారు, ఇప్పుడు పెళ్లి ముహూర్తం దగ్గర పడుతోంది అని అంటే, ఆ పెళ్లి కూతురు చెప్తుంది, నువ్వు భయపడకము నాన్న, మీరు పుష్ప పుష్ప అంటున్నారు కదా, ఆ పుష్ప ఏం చేశాడు తనకు కావాల్సిన మనిషికని తల్లిదండ్రి అంటారు. అప్పుడు ఆ అమ్మాయి చెప్తుంది, లేదు పుష్ప తీసుకుని వస్తాడు, నువ్వు కంగారు పడకు, మీకు తెలియదు పుష్ప గురించి అంటుంది. అప్పుడు ఈ పుష్పరాజు ఏం చేస్తాడు, ఈ స్టేషన్కి వస్తే Shekawat అన్నవాడు ఉండడు. వాళ్ళందరినీ బతిమాలతాడు, మీరు వదిలేసేయండి అంటే మేము వదలలేము అని వాళ్ళు భయపడతారు. మీరు ఎందుకు భయపడుతున్నారు, మీకేంటి సమస్య అంటే, మాకు ఇట్లా మా ఉద్యోగాలు పోతాయి అంటారు వాళ్ళు. అంటే మీకు ఉద్యోగాలు ఎందుకు పోతాయి, మీకు అసలు నెలకి ఎంత జీతం వస్తుంది అని అడుగుతాడు. అడిగి ఒక్కొక్కరికి ఎంతెంత వాళ్ళకి ఉద్యోగం ఉంటుందో, రిటైర్మెంట్ ఎప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు పనిచేస్తారో కనుక్కుని ఆ క్యాలిక్యులేషన్స్ అంతా చేసి వాళ్ళకి మూటలు మూటలు డబ్బులు తెచ్చి ఇచ్చి మొత్తం స్టేషన్ ఖాళీ చేయిస్తాడు.
రిటైర్మెంట్ అయిపోయింది.
చేయిస్తే అప్పుడు ఆ Shekawat అన్నవాడు వస్తే అప్పుడు చెప్తాడనమాట, నీకు తాళం ఇవ్వటానికే ఉన్నాము అని. అంటే ఇది ఇది మనకి ఏంటి సందేశం ఇస్తుందండి అంటే, ఇవాళ పుష్ప సినిమా తీసేశారు, ఒక స్మగ్లింగ్, ఇది ఒక స్మగ్లర్గా ఒక హీరో వేశాడు అంటే అది ప్రజల్లో ఉండే క్యారెక్టర్సే కదండి. ఇప్పుడు మీకు వీరప్పన్ ఎలా వచ్చాడు?
అవును.
వీరప్పను ఎన్ని సంవత్సరాలు ఒక అడవిని ఆలవాలంగా చేసుకుని అతను ఎంతమందిని హింసించాడు మీకు తెలుసో లేదో. శ్రీనివాస్ అని ఒక పోలీస్ ఆఫీసర్, తెలుగువాడు, మీకు కరెక్ట్గా మీకు అల్లూరి సీతారామరాజు కథే గుర్తుకొస్తుంది. అల్లూరి సీతారామరాజుని సింగిల్గా రమ్మని చెప్తాడు లూథర్ఫర్డ్. చెప్తే ఇతను ఎవరిని వద్దని తను ఒక్కడే వెళ్తే అతన్ని కాల్ చేస్తారు అల్లూరి సీతారామరాజుని. అలాగే సేమ్ ఆ శ్రీనివాస్ అనే అతను ఎస్ఐయో సిఐయో నాకు గుర్తులేదు, అతన్ని అతను ఎంత కిరాతకంగా హత్య చేశాడంటే వీరప్పను, తెలుగు అతన్ని నమ్మి వెళ్తాడు ఎవరిని తీసుకెళ్లకుండా, కనీసం దగ్గర గన్ను కూడా పెట్టుకోడు, ఎందుకంటే అతను చాలా స్ట్రిక్ట్ ఆఫీసరు.
అటువంటి మనిషిని, అంటే ఫారెస్ట్ ఆఫీసర్స్ ఉంటారు కదండి, అతన్ని ఎంత కిరాతకంగా నరికి చంపుతాడంటే వీరప్పను. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ జరిగితేనే కదండి సినిమాల్లో ప్రతిఫలిస్తాయి. ఇప్పుడు మీరు సినిమాలు చూసి చెడిపోతున్నామంటారు, మరి వాస్తవంగా కూడా జరుగుతున్నాయిగా, జరిగినవే కదా కథలవుతాయి. ఇప్పుడు అవన్నీ కూడా ముందు తరాలకి, ఇప్పుడు మంచైనా చెడైనా మనం పిల్లలకి చెప్తాము. ఇప్పుడు పంచతంత్రం కథలు, పంచతంత్రం కథల్లో మంచి క్యారెక్టర్స్ ఉంటాయి, చెడ్డ క్యారెక్టర్స్ ఉంటాయి. సో నువ్వు ఇలా ఉండు, ఇలా ఉండకు అని చెప్పడానికి ఆ కథలు ప్రతీకలు అంతే. కాబట్టి ఇవాళ ఈ పుష్ప సినిమాలో జరిగిన సీన్స్ అన్నీ కూడా పోలీసుల్లో జరుగుతున్నాయంటే, అంటే ఈ పోలీస్ వ్యవస్థ ఇంకా ఎంత ఘోరంగా ఉంది, ఎందుకని ఈ రకంగా ఉన్నారు. ఇవాళ హోంమంత్రి దీని మీద దృష్టి పెట్టాలండి అనిత గారు. ఇది చిన్న విషయం కాదు. ఇంకా ఎంతమంది కోవర్ట్స్ ఉన్నారు పోలీస్ శాఖలో, ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎలా చేరేస్తున్నారు. ఈ రోజు నిజంగా సజ్జలకు అసలు ములాఖత్ ఎలా దొరికింది? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు సొంత కుటుంబ సభ్యులనే చూడడానికి వాళ్ళు ఎలా చేయలేదు, మీకు గుర్తుంటే. పవన్ కళ్యాణ్ వెళ్ళడానికి వీల్లేదని వాళ్ళు అడ్డుకుంటే ఆయన ధర్నా చేస్తే రోడ్డు మీద పడుకుని, ఇంకా ఆయన కోసం ఆయన అభిమానులు వచ్చేస్తే ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో వదిలిపెట్టారు, మనకు గుర్తుంటే. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మీకో రూలు, మీరు అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షానికి రూలు, ఇప్పుడు అధికార పార్టీ ఉన్నప్పుడు మీకు ఎట్లా జరుగుతుంది ఇది? నువ్వు అసలు ఎట్లా ములాఖత్ నీకు దొరికింది? ఇద్దరు అక్కడ ముద్దాయిలు ఉన్నప్పుడు, ఒకళ్ళు వైసీపీ వాళ్ళు, ఒకళ్ళు పోలీస్ శాఖకి సంబంధించిన వాళ్ళు ఒకే స్టేషన్లో ఉన్నప్పుడు మీకు ఎలా మీకు పర్మిషన్ వచ్చింది, మీకు ఎవడిస్తున్నాడు? దీని మీద అనిత గారు ఇవాళ విచారణ జరిపించాలండి. ఇది చిన్న విషయం కాదు. ఇతను ఏం మాట్లాడాడు, ఇతను ఏం సందేశం ఇచ్చాడు అతనికి, ఎవరికి, విజయపాల్కి. విజయపాల్ని భయపెట్టాడా? ఇప్పుడు Vijay Pal కుటుంబం మీద కూడా ఒక కన్నేసి ఉంచాలండి. ఇవన్నీ కూడా అంటే సినిమాలను తలదన్నేలాగా సీన్లు జరుగుతున్నాయి ఇవాళ. సినిమాలు కూడా పనికిరావు. ఇవాళ ఒక డైరెక్టర్ మేధ కూడా ఇవాళ ఒక సజ్జల ముందు, ఒక జగన్మోహన్ రెడ్డి మేధ ముందు పనికిరాదు.
అవును అవును.
అది మనం చెప్తున్నాం.
సో చూద్దాం మేడం, ఖచ్చితంగా ఇంత జరుగుతున్నప్పుడు AP Police శాఖ అధికారులు ఏం చేయబోతున్నారు ఏంటనేది చూద్దాం మరి. నమస్తే.
నమస్తే.